హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి palli chutney ఎలా చేయాలో చూపించబోతున్నా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా నేను చెప్పిన స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో వన్ కప్ వరకు వేరుశెనగ గుళ్ళను వేసి సిమ్లో పెట్టి వేరుశెనగ గుళ్ళు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. వేరుశెనగ గుళ్ళు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. అందులోనే ఒక పెద్ద tomato ను ముక్కల కింద వేసి ఒక గుప్పెడు kottimera కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోండి. అదే tomato మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. tomato అనేది పూర్తిగా ఇలా మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసి ఇందులోనే చల్లార్చుకున్న tomato, kottimera, పచ్చిమిర్చి కూడా వేసుకుని వన్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకోండి. ఇందులోనే మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మెత్తగా బ్లెండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మనం పోపు అనేది రెడీ చేసుకోవచ్చు. ఏ ప్యాన్లో అయితే మనం వేరుశెనగ గుళ్ళు అది వేయించుకున్నామో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పప్పులు అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత పోపు తీసుకెళ్ళి పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే palli chutney అనేది రెడీ అండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే ఈ video. Bye bye. Thank you for watching. Please do like, share and subscribe to my channel.